Chadit Natwar Nadiya Nagar Nitai నాచే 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 గాయ రే, ఓ నాచే గాయ రే।
పనులు చేయండి, కానీ అన్ని పనులు కూడా మనీ ఇవ్వలేవు కదా. అదేవిధంగా money is reserve for body కదా. శబ్దం చెయ్యండి, కానీ అన్ని శబ్దాలు కూడా మీకు భగవంతుడి యొక్క శక్తిని ఇవ్వలేవు. అందుకే మన కలియుగంలో the హరే కృష్ణ వైబ్రేషన్ అనమాట. ఇదేందో వైబ్రేషన్, సౌండ్ వైబ్రేషన్. ఇది కూడా మంచిదే, ఇది పాజిటివ్, ఇది ఎందుకంటే భగవంతుడి యొక్క ఇన్స్ట్రుమెంటేషన్ కాబట్టి. మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే సౌండ్ వేవ్ క్రియేట్ చేస్తాం. ఓ నా భక్తుడు సౌండ్ వైబ్రేషన్ క్రియేట్ చేశాడు, నేను మాట ఇచ్చా కలికాల నామరూప కృష్ణ అని, నేను మాట ఇచ్చా నామనామ కార్యం బహుదా నిసర్వశక్తి అని, నా నామంలో శక్తి పెట్టాను, నామంలో నేను ఉంటా. ఈ విధంగా భగవంతుడు మాట ఇచ్చాడు కాబట్టి సంభవం యుగ యుగే భక్తులు కాపాడడానికి, తన మాట నెరవేర్చడానికి భగవంతుడు అలా అవతరించారు. ఈ అవతారం ఎక్కడ వస్తుందంటే ఎవరైతే శబ్దం నామం పలుకుతారో దాంట్లో ప్రవేశిస్తుంది. అందుకే ఆ భక్తులు మాత్రమే ఇక్కడ ధర్మాన్ని పాటించగలరు. కళ్ళ కన్నే శక్తి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇంకొక శరీరం ఉంది, ఆ శరీరము డాక్టర్లు చూడలేరు. Dreamy body can't see that. Dreams ఎక్కడి నుంచి వస్తే కూడా ఐడెంటిఫై చేయడం కష్టం. ఆ డ్రీమీ బాడీ, ఆ వాసనాస్, ఆ కళలు ఎక్కడ తిరుగుతున్నారు, ఆ కళల శరీరం. ఇదేమో పగటికాల శరీరం, అది రాత్రికాల శరీరం. నేను చెప్తుంది రాత్రికాల శరీరం గురించి చెప్తున్నా. అదే మెంటల్ బాడీ, అది మీకు కనిపించదు, కానీ నిద్రపోయినప్పుడు ఆలోచనలు తీసుకొచ్చి ఎక్కడెక్కడ తిరిగిపిస్తుంటది. ఎప్పుడైతే నేను ఇలా కొట్టానో వెంటనే వైబ్రేషన్ వచ్చింది. ఆ వేవ్స్ ఎలాగుంటాయి, sound waves, sine waves, like this, that's call vibration frequency అంటారు. మీరు ఒక శబ్దాన్ని కంటిన్యూస్గా ఉన్నారనుకోండి, సున్నితమైన శబ్దము, మీ మనసు ఆటోమేటిక్గా ప్రశాంతతకి వెళ్ళిపోద్ది అనమాట. అది మీకు ప్రశాంతత ఇస్ జీవిత లక్ష్యం కాదు కదా. మీరు ధ్యానం చేసినా కూడా ప్రశాంతత వచ్చేస్తుంది. మీరు శబ్దం అలా కంటిన్యూస్ విన్నా కూడా you get relaxation. Relaxation వచ్చినంత మాత్రాన మీకు reserves Rao. Reserve is nothing but Krishna Shakti. Instrumentation నుంచి మనకు వచ్చేది ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ అనమాట. కరతాళాలు, శంఖనాదాలు, ఇది ఈవెన్ మృదంగం, ఇవి మీకు ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తాయి. శబ్దాలు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు పాజిటివ్ శబ్దం క్రియేట్ చేస్తే, సంకీర్తన చేస్తే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ సౌండ్ వైబ్రేషన్. ఇప్పుడు భార్య భర్త తిట్టుకుంటారంటే ఆ ఎమోషన్, లేదా మెంటల్లీ తిట్టుకున్నా బయట శబ్దం రిలీజ్ చేసినా ఆ ఏరియా పొల్యూటెడ్ ఉంటుంది అనమాట. పొల్యూటెడ్ చెప్పాలంటే చెడు మాట్లాడుతుంటారు, ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి దాడి చేస్తూ అగౌరవపరిచే మాటలు, లేదా తొక్కే మాటలు, లేదా అహంకార మాటలు, లేదా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ వైబ్రేషన్స్కి మొత్తం నెగిటివ్ ఉంటుంది అనమాట. అలాంటి ప్లేసుల్లో మనము ఈ సంకీర్తన వైబ్రేషన్ చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ, ఇది కూడా శబ్దమే. మన వోకల్ కార్డ్స్ ఎయిర్ వెళ్తుంటది బ్రెయిన్లో, the systematic mantra neuro patterns ఆ ప్యాటర్న్స్ ఆధారంగా సో బ్రెయిన్ కనెక్షన్ ద్వారా వోకల్ కార్డ్స్ని సౌండ్ వస్తుందన్నమాట. నాలుక కదులుతుంటది. ఆ నాలుక కదలడము, ఎయిర్ ఫ్లో అవ్వడము, వోకల్ కార్డ్ నుంచి ఎయిర్ ఫ్లో అవుతుంది. ఎయిర్ ఎప్పుడైతే ఎయిర్ ఫ్లో అయిందో, నాలుక కదిలిందో, ఈ సిస్టమ్స్కి బ్రెయిన్లో హరే కృష్ణ మంత్ర ప్యాటర్న్స్కి కనెక్ట్ అయ్యి బయట శబ్దం వస్తుంది. ఇప్పుడు ఈ దీంట్లో ఇది వినకపోయినా అపరాధం ఏం కాదు, ఎందుకంటే దీంట్లో అవతారం జరగట్లేదు కాబట్టి కూల్, ఇది కూడా మంచిదే. కానీ దీంట్లో అవతారం జరగట్లేదు. కానీ మీరు చెప్పిన హరే కృష్ణ మంత్రము అవతారం తీసుకుని ఖచ్చితంగా వినాలి. హరే కృష్ణ మంత్రం వింటే మీకు మెంటల్ బాడీకి రిజర్వ్స్ అలాగా స్టోర్ అయిపోతుంటాయి. కృష్ణ హరే కృష్ణ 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 ఒక సచ్చిదానంద శక్తి, సత్ అంటే పవర్ వచ్చింది, ఇంటిని నడిపించే పవర్ వచ్చింది. పవర్ అంటే ఏంటి? కర్మలు ఇంకేం చేయలేవు, ఆ రోజులు వచ్చి కష్టాలు ఏం చేయలేవు, పవర్ వచ్చింది. చిత్ కూడా వచ్చింది దాంట్లో, ఓ జ్ఞానం, ఇలాగ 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 ఆనంద, కమాన్ ఆనంద అంటే మీరు ఇంకా బయట తినరనమాట. చెడు ఫుడ్లు కానీ, చెడు ఆలోచనలు కానీ, చెడు సినిమాలు చూడరు మళ్ళీ. ఎందుకంటే మెంటల్ బాడీకి ఎంత రిజర్వ్ సప్లై చేస్తుంటారో మీరు అంత తొందరగా ఈ చెడుని విడిచిపెట్టేస్తారు. ఇప్పుడు ఏదైతే మీరు ఎంజాయ్ చేస్తుంటారో ప్రస్తుతం మంత్రం చేయకముందు, ఇవన్నీ కూడా గత జన్మ ఎంజాయ్మెంట్ మోడల్స్ అనమాట. ఆ ఎంజాయ్మెంట్ మోడల్స్ అన్ని కూడా ఈ ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్ మంత్ర రిజర్వ్స్ ఇచ్చారో, పర్ఫెక్ట్, then you become peaceful అనమాట. మన బాడీకి కూడా దొంగ నోట్లు ఇచ్చారనుకోండి చల్లవు అవి. అదే మన మనసు కూడా పిచ్చి పిచ్చి శబ్దాలు ఇచ్చారనుకోండి అవి చల్లవు. ఆ మనసు మిమ్మల్ని చంపేస్తుంది. మనసు రిజర్వ్స్ అవి కావు. మీ దగ్గర పర్ఫెక్ట్ మనీ ఉందనుకోండి, మీ లైఫ్ మీద హ్యాపీ. అదే కానీ దొంగ నోట్లు ముద్రించుకుని పెట్టుకుంటారు అనుకోండి, సేమ్ ఒకలా ఉంటాయి కానీ భయం వేస్తుంది. అదేవిధంగా ఈ మెంటల్ బాడీకి సరైన శబ్దాలు, సరైన అలవాటు లేదనుకోండి, మిమ్మల్ని వాడుకొని చంపేస్తుంటాయి, భయపడుతుంటారు. అందుకే మీ లైఫ్లో భయం. ఎందుకు మీ లైఫ్లో భయం వస్తుందంటే మీ మెంటల్ బాడీ రిజర్వ్స్ అనేవి ఫేక్ అనమాట. మీ లైఫ్ ఎప్పుడైతే ఫేక్గా ఉంటుందో మీకు భయం వస్తుంది అనమాట. What is ఈ ఫేక్? భగవంతుడు నాకు కాపాడుతాడు, ఆయన హరే కృష్ణ మంత్ర ద్వారా శబ్దంలో ఆ రిజర్వ్స్ మనం తీసుకుంటే మెంటల్ బాడీకి ఆ శబ్దం వచ్చి మనకి పవరు, జ్ఞానము, ఆనందాన్ని ఇస్తాయి. దీనివల్ల లైఫ్లో భయం కోల్పోతుంది. లోపల ఇంకో బాడీ ఉంది, ఎముక రక్త మాంసం తోలు ముద్ద కాదు, దీన్ని నడిపించే ఆలోచనల మహాశక్తి, నిద్రపోతుంటే కళ్ళ కన్నే శక్తి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇంకొక శరీరం ఉంది, ఆ శరీరము డాక్టర్లు చూడలేరు. Dreamy body can't see that. Dreams ఎక్కడి నుంచి వస్తే కూడా ఐడెంటిఫై చేయడం కష్టం. ఆ డ్రీమీ బాడీ, ఆ వాసనాస్, ఆ కళలు ఎక్కడ తిరుగుతున్నారు, ఆ కళ్ళ శరీరం, పగటికాల శరీరం, రాత్రికాల శరీరం. నేను చెప్తుంది రాత్రికాల శరీరం గురించి చెప్తున్నా. అదే మెంటల్ బాడీ, అది మీకు కనిపించదు, కానీ నిద్రపోయినప్పుడు ఆలోచనలు తీసుకొచ్చి ఎక్కడెక్కడ తిరిగిపిస్తుంటది. ఆ mental body system reserves Hare Krishna mantra. మీరు దాన్ని కానీ పవిత్రం చేసుకోవాలి. మీరు బయట పగలు మీరు పవిత్రంగా ఉండొచ్చు, రాత్రిపూట మెంటల్ బాడీ మిమ్మల్ని చెడు ఆలోచనలతో నింపేస్తుంది. అందుకే చాలా మందికి చెడు కలలు వస్తుంటాయి. శబ్దము ఏదైతే వస్తుందో ఆ శబ్దాన్ని మీరు చక్కగా గమనించాలి. ఎందుకంటే ఆ శబ్దంలో దీని చప్పట్లో శబ్దం అవతారం లేదు, ఆ శబ్దంలో అవతారం ఉంది. ఆ సౌండ్ వైబ్రేషన్స్ ఆ వేవ్స్ లో వస్తాయి అనమాట. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సౌండ్ వేవ్ ని మీరు రికగ్నైజ్ చేసి లాగా రికగ్నైజేషన్ చేస్తే చాలు. రికగ్నైజేషన్ మీద టచింగ్.
So produce Hare Krishna mantra and touch Hare Krishna అంటే ఏంటి? టచ్ అయితే రికగ్నైజ్ చేస్తాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గులాబ్ జామ్ నోట్లో పెడితే కదా మీకు టేస్ట్ ఇస్తాం, it's very sweet అని. అదేవిధంగా ఈ హరే కృష్ణ మంత్రం పట్ల టేస్ట్ పెరగాలంటే ముందు దాన్ని తాకాలి కదా. తాక్కుంటా మీరు ఓన్లీ తేనె తాగాలి కానీ తేనె బాటిల్ తాకితే ఎట్లా? అదేవిధంగా మీరు హరే కృష్ణ మంత్రం చెప్తున్నారు, ఆ శబ్దాలు బయటకు వచ్చాయి, మీరు ఆ శబ్దం ఖచ్చితంగా విని తీరాలి. ఎందుకంటే నేను ఎలాగైతే మనీ కోసం కష్టపడుతున్నానో రాత్రి పగలు, నేను కూడా మెంటల్ బాడీ రిజర్వ్స్ కోసం కష్టపడాలి, లేకపోతే లైఫ్ పోతుంది. ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న భయము, చెడు అలవాట్లన్నీ కూడా ఇవన్నీ fake currency, fake mental reserves, దీన్ని తీసేయాలి. ఇది ఉన్నంత వరకు నాకు లైఫ్లో సేఫ్టీ లేదు. Fake currency, fake mental reserves, ఈ కామము కోపం ఇవన్నీ కూడా ఫేక్. ఇప్పుడు నేను ఒరిజినల్ తీసుకురావాలి, ఖచ్చితంగా మంత్రం ఎలా వింటాను? భగవంతుడు ఎలా సప్లై చేస్తున్నాడు అంటే కలియుగంలో ఈ శబ్దం, హరే కృష్ణ శబ్దం, ఆ తరంగాలు నేను పసిగట్టాలి, రికగ్నైజ్ చేయాలి. ఎలాగైతే taste, very nice gulab jam, very nice Hare Krishna మంత్రం, ఒక మాల, ఒక పూస, రెండో పూస, ఇలాగా సచ్చిత్తానంద శక్తుల్ని ఇట్లాగా ఒక్కొక్క పూస, ఒక్కొక్క అవతారం, ఒక కృష్ణుడు, రెండో కృష్ణుడు, ఇలాగ మీరు స్టోర్ చేసుకుంటే ఇలాగ 1728 యూనిట్స్ ఆఫ్ ఎనర్జీ, 1728 సచ్చిత్ ఆనంద శక్తులు ఆ రోజు పని చేయడానికి కావాల్సిన ఎనర్జీ అనమాట. పొద్దునే తెచ్చుకోవాలి. ఆ 1728 యూనిట్లనే 16 మార్లు హరే కృష్ణ మంత్ర శబ్ద వేవ్, సౌండ్ వైబ్రేషన్ వేవ్స్ అంటారు. Bhagavan in the form of transcendental sound vibration. కలికాలే నామరూపే ఈ వ్యక్తి హరే కృష్ణ మంత్రం జపం చేస్తున్నారు కాబట్టి ఈయన చెప్పిన హరే కృష్ణ శబ్దం వైబ్రేషన్, సౌండ్ వైబ్రేషన్ నేను ఎంటర్ అవ్వాలి. వెంటనే భగవంతుడు ఎవరైతే జపం చేస్తున్నారు ఈ భూలోకంలో వారిలోకి ఎంటర్ అయిపోతాడు. అండ్ కృష్ణుడు ఆనందంగా గెంతుకుంటూ మీ మనసులోకి వచ్చేస్తారు. మీ ఎప్పుడైతే కృష్ణుడు మీ మనసులోకి వచ్చేసారో ఇంక మీ లైఫ్లో ఆ original fixed reserve of mental body store అయితే హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే సౌండ్ వేవ్ క్రియేట్ చేస్తాం. ఓ నా భక్తుడు సౌండ్ వైబ్రేషన్ క్రియేట్ చేశాడు, నేను మాట ఇచ్చా కలికాల నామరూప కృష్ణ అని, నేను మాట ఇచ్చా నామనామ కార్యం బహుదా నిసర్వశక్తి అని, నా నామంలో శక్తి పెట్టాను, నామంలో నేను ఉంటా. ఈ విధంగా భగవంతుడు మాట ఇచ్చాడు కాబట్టి సంభవం యుగ యుగే భక్తులు కాపాడడానికి, తన మాట నెరవేర్చడానికి భగవంతుడు అలా అవతరించారు. ఈ అవతారం ఎక్కడ వస్తుందంటే ఎవరైతే శబ్దం నామం పలుకుతారో దాంట్లో ప్రవేశిస్తుంది. అందుకే ఆ భక్తులు మాత్రమే ఇక్కడ ధర్మాన్ని పాటించగలరు. ఈ రోజు మనం ధర్మం పాటిస్తున్నాం. ఈ రోజు సినిమాలు, పక్కింటి గొడవలు అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు ఇంత స్ట్రాంగ్ ఉన్నామంటే మనం ధర్మాన్ని పాటిస్తున్నాం. ధర్మాన్ని పాటించడం అంటే మనము ఆ మంత్రంలో ఉన్న అవతరిస్తున్న దేవాదేవుడు ఆయన మాట ప్రకారం అవతరించారు. శాస్త్రం చెప్పింది అండ్ భగవంతుడు అవతరించారు. ఆ మంత్రం సౌండ్ వేవ్ని చక్కగా మనము కృష్ణుని ఎగురుకుంటూ గెంతులేసుకుని మన జీవితంలోకి రావాలి మనసులోకి. ఎప్పుడైతే మనసులో కృష్ణ ఎంటర్ అయ్యారో then life happy. అంటే మనసులో కృష్ణ ఎంటర్ అవడం ఏంటి? Mental body reserves.
మనీని మీరు చూడొచ్చండి. మనీ మీకు కనబడుద్ది అనమాట. చూసావా 2000, నాకు భయమే లేదు. నేను ఈ రోజంతా హ్యాపీ తినొచ్చు తెలుసా, నా దగ్గర 5000 ఉన్నాయి, 5 రోజులు తినొచ్చు. 5 రోజులు ధైర్యం మీరు సంపాదించుకున్నారు. ఈరోజు 10,000 వచ్చాయి, 10 రోజులు ధైర్యం సంపాదించుకున్నారు. అది బాడీ మెయింటెనెన్స్కి. జీవితాంతం ఆనందంగా ఉండాలి, ప్రతి క్షణం ఆనందంగా ఉండాలి, కామం కోపం రాకూడదు. దీనికి రిజర్వ్ ఎక్కడో తెచ్చుకున్నాం. ఎస్, నేను 16 మాలు జపం చేసా. ఎస్, ఈ రోజుకి శక్తి తెచ్చుకున్నా. 108 చేసా, 10 రోజులకి హరే కృష్ణ మంత్ర శక్తి తెచ్చుకున్నా. ఎలాగైతే డబ్బు సంపాదించేవాడు ఎంత ధైర్యంగా ఉంటాడో బాడీ మెయింటెనెన్స్కే, బట్ లోపల విడిచిపెట్టేస్తాడు మెంటల్ బాడీ. ఈ హరే కృష్ణ మంత్రం చేసేవాడు కూడా సరే బాడీ మెయింటెనెన్స్కి ఎంత కావాలి, 100 రూపాయలు చాలు. ఇప్పుడు నాకు కావాల్సింది ఆనందం. ఇది ఎక్కడుంది? హరే కృష్ణ మంత్రంలో. కానీ ఎక్కువ రిజర్వ్ తెచ్చుకో. వాడేమో మెంటల్ భౌతికమైన బాడీకి 20,000 తెచ్చుకున్నాడు హ్యాపీనెస్ కోసం, ధైర్యంకి. బట్ లోపల మెంటల్ బాడీ రిజర్వ్స్ లేవు. ఏం చేసుకుంటాడు దాన్ని? పక్కన పెట్టండి. మనకి 100 రూపాయలు సంపాదించాము, కానీ మెంటల్ బాడీ రిజర్వ్స్కి మన దగ్గర అనంతమైన హరే కృష్ణ శక్తి ఉంది. ఎందుకంటే భగవంతుడు దాంట్లో అవతరిస్తానని చెప్పాడు కాబట్టి సౌండ్ వైబ్రేషన్ ఆటోమేటిక్ నేచర్లో మనం పాజిటివ్గా ఉంటాం. సో ఈ అనంతమైన కృష్ణ శక్తితో హ్యాపీగా ఉండొచ్చు. అందుకే ఈ ఇద్దరులో చూసారంటే ఆయన చాలా కష్టపడుతున్నాడు. దేని గురించి? ఈ బాడీ గురించి. మనము ఓకే చాలులే కష్టం, మన జీవిత లక్ష్యం మెంటల్ బాడీ రిజర్వ్స్, ఈయనకి తెలియదు పాపం. అరే నాయన 20,000 కష్టపడ్డావా, మరి ఎందుకు తాగేస్తున్నావు, ఎవరు అడుగుతున్నారు చెప్పు, లోపల కూడా అడుగుతున్నాడు ఏ వాసన అంటే. అదేరే నాన్న, నీకు నాకు అదే డిఫరెన్స్. నీకు వాసనలు ఉన్నాయి, నువ్వు కష్టపడుతున్నావు కదా, లేవు అవసరం లేదు తెలుసా. ఎందుకంటే అదంత వాసన అనేది ఫేక్ కరెన్సీ నాన్న. నేను ఎలాగైతే బయట డబ్బులు కనబడుతున్నాయి, లోపల కూడా ఫేక్ డబ్బులు ఉన్నాయి. అవి ఉన్నంత వరకు నీకు ఇలా కష్టపడుతుంటావు. అదే కానీ లోపల హరే కృష్ణ మంత్రం ఉందనుకోండి, ఎంత కష్టపడిన అవసరం లేదు, బయట తిన్నవు హ్యాపీగా ఉండొచ్చు కదా. సో జీవిత లక్ష్యం మెంటల్ బాడీ రిజర్వ్ చేసుకోవడం నాన్న, దానికి కావాల్సింది సంపాదించుకో. Mental body reserve system, physical body reserve system, money and mantra. ఇది మీకు అర్థమైతే you become devotee. ఇది చేయకుండా, బేసిక్స్ మీరు చేయకుండా, నా భార్య తిట్టేస్తుంది, నా భర్త పట్టించుకోవట్లేదు, మా కొడుకు అలాగ అయిపోయాడు, ఎక్కడ చదివించాలి, ఏ స్కూల్ వేయాలి, మాకు అప్పులు ఉన్నాయి, నన్ను తిడుతున్నారు, నాకు అసలు పట్టించుకోవట్లేదు, మా బంధువుల్లో మాకు చెడ్డ పేరు వచ్చింది, నేను భక్తురాలని కామెంట్ చేస్తున్నారు. ఇవన్నీ ఏంటనుకున్నారు? ఎప్పుడైతే మన మెంటల్ బాడీలో రిజర్వ్స్ లేవు హరే కృష్ణ మంత్ర శక్తి, మనము ఎంత డబ్బులున్నాయి, ఎంత అందమైన శరీరం ఉన్నాయి, ఎంత మంచి పట్టు చీరలు ఉన్నా కట్టుకున్నా కూడా ఆ లోపల రిజర్వ్స్ లేకపోతే నథింగ్. మీరు ఒక్క క్షణం కూడా ఆనందం లేరు. ఆనందం అనేది మెంటల్ బాడీ రిజర్వ్ సిస్టమ్ ద్వారా వస్తుంది అనమాట. జీవితంలో మెచ్యూరిటీ పెరిగిందని ఎలా తెలుస్తుంది అంటే మనీ అండ్ మంత్ర, ఈ రెండు సంపాదించుకుంటే మనీ ఎక్కడ ఎక్కువ కాకుండా నార్మలైజ్డ్, మంత్ర ఎక్కువ, ఎందుకంటే చాలా అపవిత్రంగా ఉన్నాం కాబట్టి. సో మనీని ఎక్కువ సంపాదించిన అవసరం లేదు, మనీని నార్మల్ సంపాదించుకోవాలి, మంత్రాన్ని ఎక్కువ సంపాదించుకోవాలి. ఈ రెండింటిని చక్కగా చూసుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు హ్యాపీ అనమాట. ఇది ఈరోజు క్లాస్ అనమాట. Thank you. Hare Krishna. Shri Shri Radha Govind Srila Prabhupada.